రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపడానికి, ప్రజలను అప్రమత్తం చేయడానికి మా నాయకుడు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ప్రచారం ఏమిటంటే, కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మీ పిల్లలకు ఇవ్వాల్సినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ మీకు అలాగే వస్తున్నాయి కదా, మీకేంటి నష్టం అని చెప్పేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ప్రజలారా, మనం గుర్తించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళైనటువంటి ప్రజలు ఈ మెడికల్ కాలేజ్ అనేటువంటిది కేవలము మన పిల్లల యొక్క ఫ్రీ సీట్స్ కోసం కాదు. ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే అక్కడ ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ హాస్పిటల్ ఉంది అంటే దాంట్లో దాదాపుగా రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు పడకలు ఉన్నటువంటి మనకు సౌకర్యం అనేటువంటిది ఏర్పాటు అవుతుంది. అక్కడ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఒక సూపర్ స్పెషాలిటీ లెవెల్లో ఒక హాస్పిటల్ అనేటువంటిది పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ లేనటువంటి, ఆరోగ్యశ్రీ ఫెసిలిటీ లేనటువంటి మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ సౌకర్యాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలను మనం పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని కేవలము ఒక వైద్య విద్య గురించే కాకుండా మనకు జరిగేటువంటి వైద్య సహాయాన్ని కూడా మనము కోల్పోతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తించి దీన్ని మనం పూర్తి స్థాయిలో వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం మా రాష్ట్ర మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సహాయ సహకారాలను కోరుతూ మీకు అందుబాటులో మీకు మీకు సహకారం అందించాల్సిన బాగు బాధ్యతగా మీకు మేము అండదండలుగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా విరివిగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున స్వచ్ఛందంగా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మనం ప్రశ్నించకపోతే రాబోయేటువంటి కాలంలో మనం ఎంత మొత్తుకున్నా కూడా ఈ పోగొట్టుకున్నటువంటి అసౌకర్యాన్ని, ఈ సౌకర్యాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోలేమనేటువంటి విషయాన్ని మీరు గమనించి మనం ఏది కూడా మన చేయి జారిపోకముందుకే దాన్ని మళ్ళీ మనం తిరిగి మన హస్తగతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది. కాబట్టి అందరికీ ఉపయోగం కలిగేటువంటి ఈ కార్యక్రమానికి మనమంతా కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ.
అందరికీ నమస్కారం.
వైయస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మన మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఎన్ వైయస్సార్సీపీ పార్టీ తరఫున ఉద్యమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన భారీ ఎత్తున ప్రజా ఉద్యమం పేరుతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి లో భాగంగానే ఈరోజు పోస్టర్ లాంచింగ్ కానీ చేయడం జరిగింది. ప్రజలందరూ ఏదైతే జగనన్న వైయస్సార్సీపీ పార్టీ విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తూ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మెడికల్ కాలేజ్ మనకు తీసుకురావడం జరిగింది. దీనివల్ల పిల్లల భవిష్యత్తే కాకుండా మనకు medical hospital, super speciality hospital అందుబాటులోకి వస్తూ ప్రజలందరికీ మేలు జరిగే కార్యక్రమం మన జగనన్న చేస్తే కాక జగనన్న చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం మాయమాటలు మనందరికీ తెలుసు. వాళ్ళందరికీ అనుభవం, మాయమాటలు చెప్పి ప్రజల్ని మగ్గపరిచే కార్యక్రమం ఎప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంటుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు మెడికల్ కాలేజీలను ప్రైవేక ప్రైవేటీకరణ చేసి మన ప్రజలతో ఆటలాడుకునేలా చేయాలని చూస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు వైయస్సార్సీపీ పార్టీ ఉద్యమించడం జరిగింది. అందరూ ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలని, అలాగే కోటి సంతకాల సేకరణ గాని చేస్తూ ఏదంటే ప్రైవేటీకరణకి ఫుల్ స్టాప్ పెట్టాలి, అందరి మద్దతు కావాలని చెప్పి సంతకాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తుని కాపాడుకోవాల్సిందిగా మీరందరూ స్వచ్ఛందంగా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Triple triple P విధానంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటకు వ్యతిరేకంగా మా వైయస్సార్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజా ఉద్యమం పేరిట ఒక గొప్ప ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా మెడికల్ మెడికల్ ఆస్పిరెంట్స్ అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, తల్లిదండ్రులు, మిడిల్ క్లాస్ పేద పేద తల్లిదండ్రులు ముఖ్యంగా ఖచ్చితంగా కూడా ఈ పాల్గొని ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మనకు తెలుసు, రెండు వేల ఇరవై మూడుకు పూర్వము మన ఏపీలో కేవలం పదకొండు మెడికల్ కాలేజెస్ మాత్రమే ఉన్నాయి. అదే సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై మూడవ తేదీన ఆ పదిహేడు మెడికల్ కాలేజ్ కాలేజెస్ ని మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజక ప్రతి పార్లమెంట్ కి, ప్రతి జిల్లాకి కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండే విధంగా రూపకల్పన చేశారు. ఒకటే ఒకే రోజు ఐదు మెడికల్ కాలేజీని ప్రారంభించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే. ఈ ఐదు మెడికల్ కాలేజెస్ ఏవైతే ఏది ఐదు మెడికల్ కాలేజెస్ ఇప్పటికే రన్నింగ్ లో ఉన్నాయి, వాటికి సంబంధించి ఏడు వందల యాభై మెడికల్ సీట్లు ఉన్న వచ్చాయి. దా ఇప్పటికే విద్యార్థులు దాన్ని అభ్యసిస్తున్నారు. మనం చూసాం, వీళ్ళు ఆ పాత కన్స్ట్రక్షన్ లో ఉన్న పాత స్నాప్స్ పెట్టి అసలు మెడికల్ కాలేజెస్ లేవు, మెడికల్ కాలేజెస్ కన్స్ట్రక్షన్ జరగలేదు అని చెప్తున్నారు. మరి ఇటీవలే ఒక నాలుగు రోజుల కిందటనే సెంట్రల్ మెడికల్ కౌన్సిల్ అరవై పీజీ సీట్లని ఈ ఐదు మెడికల్ కాలేజెస్ కి అలాట్ చేసింది. దీనికి సంబంధించి నంద్యాల మెడికల్ కాలేజెస్ కూడా పదహారు పీజీ పీజీ సీట్లు వచ్చాయి. మరి దీనికి ఏం ఏం సమాధానం చెప్తారు మీరందరూ కూడా? అంటే ఇలాగే అంటే మెడికల్ కాలేజ్ రన్ అవుతున్నా కూడా ఇలాగే మభ్య పెడతారని మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి పేదలకు, మధ్యతరగతి విద్యార్థులకి మెడికల్ విద్యను దూరం చేయొద్దండి. ముఖ్యంగా ఈ ఈ దీని ఉద్దేశం ఏంటి అంటే super speciality health care, advanced health care అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఒక గొప్ప లక్ష్యంతో ఈ మెడికల్ కాలేజెస్ ని నిర్వహించడం జరుగుతుంది. వైద్య విద్యతో పాటుగా పాటుగా ఆరోగ్య ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కాలేజెస్ ని నిర్వహించడానికి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారు. ఏదైతే మేలు జరుగుతుందో ప్రజలకందరికీ అందరికీ మేలు జరిగే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా దానికి ఆ దానికి దాన్ని ప్రోత్సహించడం అనేది చాలా ఇంపార్టెంట్. కేవలం మీ దుర్ దురుద్దేశంతో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు కాబట్టి ఇవి ఉండకూడదు, వీటిని ప్రైవేటీకరణ చేయాలి అని అనే నిదానంతో మీరు వెళ్ళడం మంచిది కాదని మేము చెప్తున్నాము. ఇలా ఈ ప్రైవేటీకరణని ఇలాగే ముందుకు తీసుకో తీసుకోదలిస్తే ఖచ్చితంగా కూడా ప్రజా సంఘాలతో అయితేనేమి, విద్యార్థులతో అయితేనేమి కలిసి మేము ఈ ఉద్యమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఈ ప్రైవేటీకరణ ఆపేంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాము.
ఎవరికైనా సరే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. ఆ రెండు విధానాలను తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కేవలం దాచుకో దోచుకో అంతే, వేరే ఆలోచన విధానం లేకుండా ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ జోబులు వాళ్ళ కడుపులు నింపుకోవడం తప్ప వేరే ప్రజలకు మంచి చేసిన దాఖలాలు ఎప్పటికీ లేవు. మా జగనన్న నిష్పక్షపాతంగా ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి వైద్యాన్ని ప్రైవేటు వాళ్లకు ధారాదత్తం చేయడము ఎంతవరకు సమంజసం? పీపీపీ మోడ్లో ఉన్న జగనన్న మొదలుపెట్టినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎంతో దుర్మార్గమైన చర్య. ఇందుకు వ్యతిరేకంగా జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అందులో నంద్యాల ప్రజలందరినీ స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే కోటి సంతకాల సేకరణ, గవర్నరుపై కలవడము, గవర్నర్కు ఈ కష్టాలు గవర్నర్కు తెలపడం అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం జగనన్న గారు చేయడం జరిగింది. ప్రతి వ్యక్తికి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలు అన్నీ ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల అందరము వైఎస్ఆర్సీపీ సామాజిక మందరి అందరికీ తెలుపుతుందని చెప్పి చెప్పుకుంటూ మరొకసారి నేను అందరికీ విన్నవించుకునేది ఏమంటే ఇరవై ఎనిమిదో తేదీ జరుగుతున్నటువంటి ఈ ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరుతాను.